Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నిందించి హింసించినప్పుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండు వచనం చదువుకుందాం. నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ప్రతి దినము కూడా ఆయన సన్నిధానంలో చేరి దేవుని వాక్యాన్ని ధ్యానించటానికి, ఆయన వాక్యములో ఉన్నటువంటి అర్థాలను మనం తెలుసుకోవటానికి దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవుణ్ణి ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, కానీ ఉదయకాలం మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే Jesus Christ నందు విశ్వాసం ఉంచిన వారికి శ్రమలు సహజం. ఎందుకంటే వారు వారు లోక సంబంధులు కారు. ఇక్కడే మనం గమనించినట్లయితే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం గమనించినట్లయితే, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహి స్నేహించును, మీ అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకము మిమ్మను ద్వేషించుచున్నది అని చెప్పి చూస్తుంటాం.
యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి శ్రమలు సహజమే. ఎందుకంటే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. లోక సంబంధులైతే లోకము వారిని స్నేహిస్తుందని చెప్పేసి అని. అయితే మీరు లోక సంబంధులు కారు, ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు, ఆయన ఏర్పాట్లో ఉన్నటువంటి మీరు యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచువారు. లోకములో ఉన్నప్పుడు ఏర్పరచబడిన వారు కాబట్టి లోకము వారిని ద్వేషిస్తుంది. ఎందుకంటే లోకంలో ఉన్నవారు ప్రభువును ఎరగలేదు కాబట్టి, ఆయన రుచి చూడలేదు కాబట్టి, ఆయన ఎవరో తెలుసుకోలేదు కాబట్టి, ఆయనను ఆయన ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసుకుని హృదయంలో చేర్చుకొని నోటితో ఒప్పుకొని ఓ ముంచుట ద్వారా బాప్తిసం తీసుకున్నట్లయితే వారికి ఆయన ఎవరో తెలుసు. అయితే లోకంలో ఉన్న వారికి తెలియదు. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకు లోకములో నుండి ఏర్పాటు చేసుకున్నాను. అందుచేత లోకం మిమ్మను ద్వేషిస్తూ లోకములో ఉన్న వారిని ఏర్పాటు చేసుకున్నాడు. లోకము యేసుక్రీస్తును కూడా హింసించింది కాబట్టి ఆయన సంబంధులైన వారిని కూడా హింసిస్తుంది. ఆయన్నే హింసించారు, అవమానపరిచారు, హేళన చేశారు, సిలువకు అప్పగించారు. ఆయన సంబంధులైన వారిని, ఆయన పిల్లలైన వారిని, ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని కూడా హింసిస్తారు. ఇటువంటి శ్రమలు కలిగినప్పుడు ఒక విశ్వాసి ఏమి చేయాలి అంటే సంతోషించాలి. జనులు నిందించి హింసించినప్పుడు సంతోషించాలి. అక్కడే మనం గమనించినట్లయితే అక్కడే మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును, ఇలాగూ వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి అని చెప్పి చూస్తుంటాం.
జనులు నిందించి హింసించినప్పుడు సంతోషించాలి. శ్రమ కలుగుతున్నప్పుడు సంతోషించాలి. ఇది సాధ్యమైన పనేనా? కాదు. శ్రమ కలుగుతుంటే ఒక వ్యక్తి ఎలా సంతోషించగలడు అంటే, లోకములోని వారైతే శ్రమ కలిగినప్పుడు కృంగిపోతారు. కానీ యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు శ్రమ కలిగినప్పుడు సంతోషించాలి. ఎందుకంటే అప్పుడే వారి యొక్క ఫలము పరలోకములో అధికమవుతుంది. Jesus Christ మన కొరకు ఆయన శ్రమ పడ్డాడు. క్రీస్తు యేసు కొరకు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమను అనుభవిస్తూ నమ్మకంగా ఉన్నట్లయితే వారికి జీవ కిరీటం ఉంది. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనంలో వారికి జీవ కిరీటం ఉంది. ఒకటి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచు వారు శ్రమ కలిగినప్పుడు సంతోషించాలి. రెండు, వారి యొక్క ఫలము పరలోకములో ఉంది. మూడు, వారికి జీవకిరీటం లభిస్తుంది. కాబట్టి నా జనులు మిమ్మును, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధ సాక్ష్యములు పలుకున్నప్పుడల్లా, చెప్పునప్పుడల్లా మీరు ధన్యులు, సంతోషించాలి. అపోస్తుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము, అపోస్తుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయము నలభై నలభై ఒకటో వచనంలో మనం గమనించినట్లయితే, నలభై నలభై ఒకటో వచనంలో వారతని మాట సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి యేసు నామ యేసు నామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేసిరి. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు మహా సభ ఎదుట నుండి వెళ్ళిపోయి అని చెప్పి చూస్తాడు. ప్రియా సోదరి సోదరుడా, అపోస్తులు కూడా శ్రమ పొందినప్పుడు క్రీస్తు నామము నిమిత్తము అవమానము పొందుటకు తమ్మును తాము పాత్రలుగా ఎంచుకున్నారు కాబట్టి వారు సంతోషించారు. ఈ భూలోకములో మనముంటుండగా లోకములో నుంచి ఏర్పరచబడిన వారు వారు శ్రమ కలిగినప్పుడు ఒకటి సంతోషించాలి, ముందు ఒకటి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సంతోషించాలి. రెండు, పరలోకములో మరి ఫలము అధికముగా ఉందని చెప్పేసి అని సంతోషించాలి. మూడు, జీవకిరీటము మనకుందని మనం సంతోషించాలి. అంతేకాదు కానీ పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, పేతురు వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చదువుకుందాం. నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. ఎవడైనను క్రైస్తవుడైనందున అందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక. ప్రియమైన వార్లారా, మనల్ని రక్షించడానికి పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు. ఆయన మీద పడిన నిందలు, అవమానము, కొరడా దెబ్బలు, చెంపదెబ్బలు ఎంత ఘోరమైనవి కదా. అట్టి పాపము లేనివాడు, పాపము చూడనివాడు, పాపము లేనివాడు, అటువంటి ఆయన మీద ఎన్నో నిందలు మోపారు. తన పవిత్రతను కాపాడుకున్నవాడుగా ఉన్నాడు. ఈ లోకములో అరణ్యమనే ఐగుప్తునే లోకములో నుంచి ఏర్పాటు చేసినటువంటి మనము కూడా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా మనము మనం ఉండవలసిన వారం ఉంటున్నాం. క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచాలి.
జనులు నిందించి హింసించినప్పుడు దేవుణ్ణి మహిమపరచాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పేరును బట్టి ఆ పేరును బట్టి ఎందుకంటే ఆ శ్రమ సంభవించే సమయంలో మహిమా స్వరూపి అయిన ఆత్మ శ్రమ పొందుతున్న వారి మీద నిలుస్తుంది. పద్నాలుగో వచనంలో అక్కడే పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో గమనించినట్లయితే, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమాస్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ నీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు, మీరు ధన్యులు అంటున్నాడు. మహిమా స్వరూపి అయిన ఆత్మ, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు కనుక మీరు ధన్యులు అని చెప్పేసి అన్నాడు. అవునండి, మనము ధన్యులమే. ఈ పాప లోకంలో మనం ఉంటుండగా, మన లోకం నుంచి వేరుపరిచి ఉంటుండగా, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా ధన్యులు అని చెప్పేసి చూస్తున్నాం. కాబట్టి శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, అవమానం ఉంది, హేళన ఉంది. కాబట్టి మన ప్రియ ప్రభువే, రక్షకుడే, విమోచకుడే, ఆయనే ఎన్నో శ్రమలు పొందాడు. ఎన్నో శ్రమలు, హేళన ఉమ్మివేసే వారికి ముఖాన్ని అప్పగించుకున్నాడు. చెంపలు మీద ఉన్నటువంటి వెంట్రుకలు పీకే వారికి గడ్డమును అప్పగించుకున్నాడు, చెంపలు అప్పగించుకున్నాడు. చీళ్ళ కొట్టే వారికి కాళ్ళు చేతులు అప్పగించుకున్నాడు. వీపు కొడుతూ వీపు మీద కొడుతూ ఉన్నప్పుడు కూడా ఏమీ మాట్లాడలేదు. సిలువలో వేలాడదీ వేలాడదీయబడినప్పుడు, ప్రక్కన బల్లెంతో పొడిచినప్పుడు కూడా ఆయన ఒక్క మాట కూడా మాట్లాడినవాడు కాదు. ఎవరి కోసం? మనందరి నిమిత్తమై ఆయన నింద పడి ఆయన సిలువ మీద ప్రాణము పెట్టినంతగా ఆయన నిన్ను ప్రేమించాడు. అట్టి ప్రేమామూర్తిని, అట్టి కృపామయుణ్ణి, అట్టి కరుణామయుణ్ణి, జాలిగలిగిన దేవుణ్ణి మనం ఎంతగా స్తుతించాలి, కనపరచాలి. అందుకే నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాట చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు. కాబట్టి లోకంలో మనం ఉన్నాం కాబట్టి మనం ప్రవర్తన, మన సాక్ష్యాన్ని మనం కాపాడుకొని దేవుడు సన్నిధిలో భయముతో వణుకుతూ మనము ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటుంది. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
సర్వోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు తండ్రి. ఈ లోకంలో మేము ఉంటుండగా లోకంలో నుంచి మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నాయన మీ సొత్తైన ప్రజలుగా మీ ప్రజలుగా మమ్మల్ని చేసుకున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.